హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గార్డెన్లోకి వెళ్తున్నాం. ఇక్కడ మీకు స్పెషల్ చూపిస్తాను. ఇది నల్లేరు అనమాట. చూడండి, వర్షాకాలం అంతా చాలా చిగుళ్ళు అయితే వచ్చేసాయి. ఈ నల్లేరు అన్నది చాలా బాగా ఎదుగుతుంది. చూడండి ఎంత లేతగా అయితే ఉన్నాయో. ఈ నల్లేరు పచ్చడి అనేది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. నేను ఇక్కడ కుండీల్లో అయితే పెంచుతున్నాను. ఇది ఇలా హ్యాంగింగ్ ప్లాంట్ అండి. ఇది కిందకి ఇలా తీగలా ఏర్పడతాయి. మీరు ఈ నల్లేరుని చాలా సింపుల్గా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా హ్యాంగింగ్ అయితే చేశాను నేను కిందకి, ఇలా కిందకి వెళ్ళిపోతున్నాయి కొమ్మలు. ఈ నల్లేరు పెంచడానికి మీకు పెద్ద ప్లేస్ ఏమీ అక్కర్లేదండి. ఇలా జస్ట్ కుండీలో వేసుకుంటే అది చాలా గుబురుగా పెరుగుతుంది. ఈ నల్లేరుతో మనం నల్లేరు పచ్చడి, అలాగే మనం పొడులు కూడా తయారు చేసుకోవచ్చండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి నల్లేరు అనేది చాలా బాగా పనిచేస్తుంది. నేను వీటి పచ్చడి తయారు చేశానండి. అలాగే వీటితో నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు, అలాగే పొళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. నల్లేరు కోసం మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యానికైతే చాలా మంచిది ఈ మొక్క అన్నమాట. మీకు పెద్ద స్థలమే ఉండక్కర్లేదు, చాలా చిన్న స్థలంలో పెంచుకోవచ్చు కుండీల్లో కూడా. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి.